హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మొట్టమొదటి విడతను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు మనకు తేదీని కూడా ఖరారు చేసింది. అలాగే దీనితో పాటు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ కూడా వచ్చింది. సో ఈ యొక్క రెండు విషయాల్ని వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఈ యొక్క పెన్షన్దారులు కానీ లేక రైతులు కానీ ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకం పేరుతో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే నేరుగా విడతల వారీగా విడుదల చేసేవారు. సో ఆ యొక్క డబ్బులు కేవలం డీబీటీ పద్ధతిలో మాత్రమే అకౌంట్లలో పడేవి. కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వాటా డైరెక్ట్గా ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా మనకు ఇదే పద్ధతిలో డీబీటీ పద్ధతిలోనే ఖాతాల్లోకి జమ చేసేవారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను విడుదల చేసేది. రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లోనే ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేసేది. తాజాగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ఆ యొక్క మాటను నెరవేర్చే క్రమంలో ఇప్పుడు తాజాగా మరో అడుగైతే ముందుకు వేస్తున్నారండి. అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వాటానైతే మనకు తగ్గించి అలాగే కేంద్ర ప్రభుత్వం వాటానైతే మనకు పెంచడంతో ఇలాగైతే మనకు మార్పులు చేర్పులు చేసి టోటల్గా ఇరవై వేల రూపాయలకు ఒక క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క ఇరవై వేల రూపాయల్లో క్లారిటీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా పదివేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా పదివేల రూపాయలు అవుతుందన్నమాట. అంటే గతంలో కేంద్ర ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు తాజాగా విడుదలైనటువంటి ఉత్తర్వుల ప్రకారం కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని మనకు డైరెక్ట్గా పదివేల రూపాయలకైతే పెంచుతున్నారండి. ఈ పదివేల రూపాయలకైతే మనకు పెంచిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కూడా పదివేల రూపాయలు అయితే ఇస్తాము. సో ఈ యొక్క పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలతో కలిపితే ఇరవై వేల రూపాయలు రైతులకు అందుతుందని చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు విడతల్లోనే ఈ పదివేల రూపాయలు అయితే అందిస్తుందండి. అయితే దీనికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా అయితే మనకు ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది. మొట్టమొదటిగా మనం కేంద్ర ప్రభుత్వం రూల్స్ను చూసుకొని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ అయితే మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్ విషయానికి వస్తే కేవలం ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. సో ఎవరైతే రైతులు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హత సాధించాలి అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. అలాగే ఈ యొక్క భూమి సొంత భూమి అయి ఉండాలి. సో కౌలు రైతులకు ఈ కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదన్నమాట. కేవలం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే డబ్బులు అనేది ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే డబ్బులు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. అలాగే ఈ యొక్క రైతులు ఖచ్చితంగా సాగు చేస్తూ ఉండాలి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే బీడు భూములుగా వదిలేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళకి కాకుండా సాగు చేసే వాళ్ళకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ పదివేల రూపాయలను ఎక్కడి నుంచి అయితే అందించబోతుంది. అలాగే దీంతో పాటుగా ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ని కూడా ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవాలి. ఇవి రెండు ప్రక్రియలతో పాటు ఆధార్ కార్డుతో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి లింక్ అయితే చేసుకోవాలి. ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి లింక్ చేసుకొని ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం మనకు ఆరు వేల రూపాయలని కాస్త పదివేల రూపాయలకు పెంచింది కదా, ఆ పదివేల రూపాయలు అనేది బెనిఫిట్ అనేది ఈ యొక్క రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక మన యొక్క కేంద్ర ప్రభుత్వం గతంలో రెండు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేది, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కో విడతలో మనకు విడుదల చేస్తుంది. గతంలో మూడు విడతలలో ఈ యొక్క డబ్బులు ఆరు వేల రూపాయలని ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు తాజాగా వెలువడినటువంటి ఉత్తర్వుల ప్రకారం మనకు నాలుగు విడతల్లో అయితే ఇస్తారనమాట. సో ఒక్కొక్క విడతలో మనకు డైరెక్ట్గా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో కలిపి ప్రతి మూడు నెలలకి ఒకసారి మనకు ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తారన్నమాట. గతంలో చూసుకుంటే నాలుగు నెలలకు ఒకసారి విడుదల చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చేసి మూడు నెలలకి ఒకసారి అయితే విడుదల చేస్తారు. దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖునైతే మనకు యూనియన్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఆ యొక్క యూనియన్ బడ్జెట్లో మనకు ప్రవేశపెట్టిన తర్వాత అనంతరం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా అయితే మనకు అమలైతే చేస్తారన్నమాట. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకి పదివేల రూపాయలు అనేది కేంద్రం ఇచ్చే డబ్బులు రావు. ఇక రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ విషయానికి వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పది ఎకరాల వరకు ఛాన్స్ ఇచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వం కేవలం మనకు ఐదు ఎకరాల వరకు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మనకు పది ఎకరాల వరకు ఛాన్స్ ఇచ్చింది. ఈ పది ఎకరాల్లో కూడా మీకు మెట్ట మాగాణి రెండు కలిపి పది ఉండాలి. మాకు మెట్ట వచ్చేసి ఎనిమిది ఎకరాలు ఉందండి, మాగాణి వచ్చేసి ఒక ఐదు ఎకరాలు ఉందంటే మొత్తం పదమూడు ఎకరాలు అయిపోతుంది. మీరు ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ ఉండరన్నమాట. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. సో మెట్ట మాగాణి రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అలాగే దాంతో పాటుగా వచ్చేసి మీరు సొంత భూమి కలిగి ఉన్నా లేక కౌలు రైతు అయినా సరే మీరు ఈ పథకానికి అయితే బెనిఫిట్ పొందొచ్చు. కౌలు రైతులైతే మాత్రం మీరు మీ యొక్క విఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి సచివాలయంలో సో ఆయన దగ్గర మీరు కౌలు రైతు కార్డు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ కౌలు రైతు కార్డు అనేది తీసుకుంటే చాలు, మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక తాజాగా మనకు విడుదల చేసినటువంటి వివరాల ప్రకారం చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ యొక్క ఈకేవైసీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వెబ్ ల్యాండింగ్ పేరుతో అయితే ప్రవేశపెట్టింది అనమాట. వెబ్ ల్యాండింగ్ అంటే మన యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి, అది సరిపోతుంది. మీరు గతంలో ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ కింద అర్హులైతే ఆటోమేటిక్గా మీకు ఇప్పుడు కూడా మీరు ఎలిజిబిలిటీ అనేది సాధిస్తారు. మీకు దాంట్లో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. సో మొత్తంగా మనకు సేమ్ రూల్సే ఉంటాయి, కాకపోతే కొన్ని చిన్న చిన్న మార్పులు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు విడతల్లోనే డబ్బులు ఇచ్చేస్తుంది అనమాట. ఒకటి ఖరీఫ్ సీజను, రెండోది వచ్చేసి మనకు రబీ సీజను. ఈ రెండు సీజన్లలో మనకు ఐదు వేలు ఒక సీజన్లో, ఐదు వేలు ఒక సీజన్లో అయితే ఇచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పదివేలు, కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయల చొప్పున అయితే పడతాయి. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలన్నీ కూడా మనకు ఈ విధంగా ఖరారు చేయడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మూడు నాలుగు తారీఖుల్లో క్యాబినెట్ మీటింగ్ అయితే పెడతారండి. సో మనకు అసెంబ్లీలో కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏమేమి పనులు చేయాలి, వాటికి సంబంధించి ఎంతెంత బడ్జెట్ అనేది కేటాయించాలి, సో వీటికి సంబంధించి పూర్తి బడ్జెట్ అయితే కేటాయించి అనంతరం ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్గా డబ్బులు అయితే విడుదల చేస్తారు. తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే మనకు వచ్చేసిందండి ఇప్పుడే. సో మీరైతే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, దాని ద్వారా అయితే మీరు చూసి చెక్ చేసుకోవచ్చు. ఇక అలా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి చాలామంది మనకు కామెంట్స్ అయితే చేస్తున్నారు. బ్రదర్, చాలామందికి అనర్హత అయితే వచ్చిందని చెప్పేసి వాళ్ళకందరికీ నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చిన వాళ్ళందరూ ఏం చేయాలి, అలాగే నోటీసులు తీసుకున్నటువంటి వారు తమ అర్హతను ఏ విధంగా ప్రూవ్ చేసుకోవాలి, ఇన్ కేస్ కావాలని పగబట్టి ఎవరైనా మమ్మల్ని తీసేస్తే మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. సో బాగా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కావాలని పగబట్టి పెన్షన్లు అయితే మీకు తీసేయడం అయితే జరిగితే మీరు ఈజీగా కూడా మీ పెన్షన్ అయితే మీరు తిరిగి తెచ్చుకోవచ్చు. సో దానికి సంబంధించి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అనర్హత దేనికి వచ్చిందో మీరైతే ఫస్ట్ తెలుసుకోవాలి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల్ని ఎలా గుర్తిస్తున్నారంటే ముఖ్యంగా హ్యాండిక్యాప్ని, అలాగే రోగగ్రస్తుల్ని, అంటే మనకు ఏదైనా సరే వ్యాధులు కలిగి ఉంటారు కదా, సో అటువంటి పెన్షన్లు తీసుకునే వారిని మాత్రమే టార్గెట్ చేశారు. అంటే డాక్టర్లకి కొంచెం ఏదో ఒకటి లంచం గించం ఇచ్చేసి వాళ్ళు ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే తీసేసుకుంటున్నారు. సో సర్టిఫికేట్స్ అనేది తీసేసుకొని డైరెక్ట్గా వాళ్ళు ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ సాధిస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే అంటూ ఉందన్నమాట. అయితే దీన్ని బట్టి మనకు మీకు అనర్హత వచ్చిన వెంటనే మీకు కార్డు ఇస్తారు. తర్వాత మిమ్మల్ని హాస్పిటల్ దగ్గరికి అయితే రమ్మంటారు, లేదా సచివాలయం ఒక ప్లేస్ చెప్తారు, ఆ ప్లేస్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మీరు చెకప్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మీ డిజబిలిటీ కనుక మీకు అంటే వికలాంగులు కనుక మీరైతే మీ యొక్క వికలాంగుల పెన్షన్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రూవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గతంలో మీకు ఇచ్చినటువంటి ఆ మెడికల్ రిపోర్ట్స్, ఆ యొక్క సదరం సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీకు ఈ యొక్క మనకు ఈ ఈ రోగగ్రస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు కూడా సేమ్ అదే విధంగా గతంలో వాళ్ళు చూపించుకున్నటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ పేపర్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక అదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఈ విధంగా మీరు మీ యొక్క ఎలిజిబిలిటీని కనుక ప్రూవ్ చేసుకుంటే వచ్చే నెల ఒకటో తారీఖున మీకు పెన్షన్ అయితే వస్తుంది. అలాగే యాభై సంవత్సరాలకు వయసు కలిగిన వారికి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి వస్తుంది అనేదానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక చిన్న హింట్ అయితే ఇచ్చిందండి. సో యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్లో అయితే మనకు ప్రవేశపెట్టిన వెంటనే మనకి యొక్క దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది. సో ఏ విధంగా ఉంటుందంటే యాభై సంవత్సరాల వయసు మనకు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఎలిజిబిలిటీ సాధిస్తారు. అయితే దీనికి సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే పెడతారండి. సో కుటుంబంలో మనకు ఒకరికైతే పెన్షన్ ఉంటుంది. సో ఇద్దరు ఎలిజిబిలిటీ వచ్చినా సరే ఇద్దరికి పెన్షన్ అయితే రాదు. సో దీనికి సంబంధించి ఫస్ట్ కండిషన్ అయితే ఉంటుంది. ఇక రెండో కండిషన్ వచ్చేసి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ప్రభుత్వం నుంచి మీరు పెన్షనర్లు అయి ఉండకూడదు. గతంలో మీరు ప్రభుత్వ ఉద్యోగి మాజీ కానీ లేదా ప్రస్తుతం కానీ మీరు మా మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగం అనేది చేసి ఉండకూడదు అనమాట. సో అలా చేస్తే మీకు పెన్షనర్ల కిందకైతే వెళ్ళిపోతారనమాట. సో తర్వాత వచ్చేసి మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే అయి ఉండకూడదు. అలాగే మీ పేరు మీద సొంతంగా కారు కూడా ఉండకూడదండి. సో ఇట్లాగా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో సో అటువంటి వారిని మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హులుగా భావించి వారికైతే ఈ యొక్క యాభై సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారందరికీ పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. అందులో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క మైనారిటీ కులాలు ఈ నాలుగు కేటగిరీలకి సంబంధించినటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే యాభై సంవత్సరాల వారు ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్ ప్రకారం కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఇదండి మొత్తంగా మీకు మనకు ఫిబ్రవరి నాలుగు కానీ లేదా మూడు కానీ మనకు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన అనంతరం డైరెక్ట్గా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కూడా కంప్లీట్గా మనకు విధి విధానాలు ఖరారు చేసి ఇంటింటికి సర్వే అయితే చేస్తారండి. సో సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ సర్వే కూడా అయితే నిర్వహిస్తారు. సో మొత్తంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే పెన్షన్దారులకు కొందరికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు షేర్ చేయకపోతే ప్లీజ్ వెంటనే షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.